ప్రజా సమస్యలు తెలిసిన వ్యక్తినని, హ్యాట్రిక్ కౌన్సిలర్తో పాటు మున్సిపల్ కోఆప్షన్ సభ్యునిగా పనిచేసిన అనుభవంతో పద్దెనిమిదవ డివిజన్ను అన్ని విధాలుగా తీర్చిదిద్దుతానని బీఆర్ఎస్ నాయకుడు మాజీ కౌన్సిలర్ కొండూరు సత్యనారాయణ తెలిపారు. డివిజన్ అభివృద్ధి కోసం పద్దెనిమిదవ డివిజన్ బీఆర్ఎస్ కార్పొరేటర్ అభ్యర్థి కొండూరు ఎల్లమ్మ కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
పద్దెనిమిదవ డివిజన్ బీఆర్ఎస్ కార్పొరేటర్ అభ్యర్థి కొండూరు ఎల్లమ్మ సత్యనారాయణ డివిజన్ పరిధిలోని పలు ప్రాంతాలలో సిపిఎం నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకుడు మాజీ కౌన్సిలర్ కొండూరు సత్యనారాయణ మాట్లాడుతూ గతంలో మూడుసార్లు కౌన్సిలర్తో పాటు మున్సిపల్ కోఆప్షన్ సభ్యునిగా పనిచేసి నిత్యం ప్రజల కోసం పనిచేశానని, తాను కౌన్సిలర్గా గెలిచిన వార్డులను అన్ని విధాలుగా అభివృద్ధి చేశానని తెలిపారు. పదవి ఉన్నా లేకున్నా ప్రజా సమస్యలే తన ప్రాణమని, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని తెలిపారు. పద్దెనిమిదవ డివిజన్ కార్పొరేషన్ ఎన్నికలలో తన సతీమణి కొండూరు ఎల్లమ్మను బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థిగా ఎన్నికలలో పోటీ చేయడం జరుగుతుందని, పద్దెనిమిదవ డివిజన్ ప్రజలు డివిజన్ అభివృద్ధి కోసం తనను ఆశీర్వదించి కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మేడి నరసింహ, కట్లకుంట్ల పెద్దలు అంబటి శివ, దశరథ, కొండూరు గిరి, వెంకట్, కొండూరు నందిని, పాలకూరి దశరథ, మేడి సాయికుమార్, కొత్తకొండ నిర్మల, సిపిఎం నాయకులు మేకల అశోక్ రెడ్డి, ఈదులకంటి నగేష్ తదితరులు పాల్గొన్నారు.
ఫిబ్రవరి పదకొండవ తారీఖున జరగనున్న నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో శ్రీరామ్ నగర్, రామకృష్ణ నగర్, అలివేలు మంగాపురం కాలనీలకు సంబంధించినటువంటి పద్దెనిమిదవ డివిజన్ నుంచి సిపిఎం పార్టీ బలపరిచిన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మరి కొండూరు ఎల్లమ్మ సత్యనారాయణ గారు పోటీ చేస్తూ ఉన్నారు. మరి ప్రజలందరి ఆశీర్వాదం కావాలని మరి ఇల్లు తిరిగి ప్రచారం చేయడం జరుగుతుంది. నాకున్నటువంటి అనుభవం అంటే తొంభై ఐదు, రెండు వేలు, రెండు వేల ఐదు, మరి రెండు వేల ఇరవై ఇరవై ఐదు నుంచి కోఆప్షన్గా గతంలో మూడు సార్లు కౌన్సిలర్గా చేసినటువంటి అనుభవం ఉన్నది. గతంలో ఈ గడ్డకు మంచినీళ్ళు, సీసీ రోడ్లు, కరెంటు స్తంభాలు, అట్లాగే పేదలందరికీ రేషన్ కార్డులు, గ్యాసులు ఇప్పించినటువంటి మరి వ్యక్తిగా, సుపరిచితులైనటువంటి వ్యక్తిగా మళ్ళీ ఈ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాను. ఈ కాలనీకి ముఖ్యంగా మహిళా సంఘాలకు కమిటీ హాల్ అనేది లేదు. రాజ్యసభ నిధుల నుంచి ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది. సీసీ కెమెరాలు మరి అవుట్స్కట్స్ ఏరియాలో దొంగల బెడద, ఇటు రైల్వే స్టేషను, రైలు పట్టాలు, ఇటు బైపాస్ ఉంది కాబట్టి ఈ కాలనీకి పది లక్షల రూపాయలతో రాజ్యసభ నిధులతోనే మరి సీసీ కెమెరాలు కూడా మంజూరు చేయించడం జరిగింది. వాటిని కూడా చేస్తాం.
ముఖ్యంగా ఈ కాలనీకి సంబంధించి ఒకటి బైపాస్ రోడ్డు, ఒక రెండు ఇంటర్నల్ రోడ్లు తీయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ గడ్డ ప్రజలు నిజాయితీ పరులు, విశ్వాసం గల ప్రజలు కాబట్టి ఖచ్చితంగా కారు గుర్తు మీద ఓట్లేసి గెలిపిస్తారని చెప్పి సందర్భంగా అందరికి కూడా వేడుకుంటున్నాను.
పద్దెనిమిదవ డివిజన్ సిపిఎం పార్టీ బలపరిచిన కొండూరు ఎల్లమ్మ కార్పొరేటు అభ్యర్థి. మా వార్డుకు గత పదిహేను సంవత్సరాలుగా ఇక్కడ ఉండబడిన ప్రజా సమస్యల మీద మరి పదిహేను సంవత్సరాలకెళ్ళి అన్న ఎన్నో సమస్యలు ఇక్కడ రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్ అయితేనేమి, ఎలక్ట్రిసిటీ అయితేనేమి, ఇక్కడ ఉన్న సమస్యలను ప్రజల సమస్యలన్నింటినీ మరి ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్ళి రాజ్యసభ నిధులు, ఎంపీ నిధులు, ఎమ్మెల్యే నిధులకు వెళ్ళి మరి చాలా డబ్బులు గతంలో శాంక్షన్ చేయించుకురావడం జరిగింది. కాబట్టి మీరు అందరూ దృష్టిలో ఉంచుకొని టీఆర్ఎస్ కారు గుర్తు మీద ఓటు వేస్తేనే ఇక్కడ ఉన్న సమస్యలన్నీ తీరుతాయి.